A red letter day. A red letter day meaning ఏంటి అంటే a very special, happy or memorable day అని అర్థం. తెలుగులో మీనింగ్ చాలా ప్రత్యేకమైన రోజు, మర్చిపోలేని రోజు, సంబరాల రోజు అని అర్థం. ఈ రెడ్ లెటర్ డేకి ట్రిక్ ఏంటిదంటే క్యాలెండర్ అని గుర్తుంచుకోండి. ఎందుకు అనంటే ఆ క్యాలెండర్లో మనకు కొన్ని డేట్స్కి రెడ్ కలర్ ఉంటుంది. ఆ రెడ్ కలర్ ఉంటే అవి ఏంటి, కొన్ని ఫెస్టివల్స్ డే, ఇంకా ఇట్లుంటే ప్రత్యేకమైన రోజు, మర్చిపోలేని రోజులకు ఆ రెడ్ కలర్ ఉంటుంది. సో రెడ్ లెటర్ డేకి మనము క్యాలెండర్ అని గుర్తుంచుకుంటే తొందరగా గుర్తుంటుంది. Example, my graduation day was a red letter day in my life. నా లైఫ్లో మా గ్రాడ్యుయేషన్ డే అనేది రెడ్ లెటర్ డే అని చెప్తున్నాడు.